Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గము ఏలేశ్వరం మండలం రమణయ్యపేట జె అన్నవరం రహదారిని R and B chief engineer నయీముల్లాతో కలిసి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ నూతన ఏడాదిలో నియోజకవర్గ వ్యాప్తంగా రహదారుల అభివృద్ధి పనులను వేగవంతం చేస్తామన్నారు. ముఖ్యంగా రమణయ్యపేట జె అన్నవరం రహదారి ధ్వంసం కావడంతో ఏజెన్సీ ముఖద్వారం ఏలేశ్వరం రావడానికి ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. రహదారి పునర్నిర్మాణ పనులు వేగవంతం చేసి సమస్య పరిష్కరించాలని అధికారులను కోరుతున్నామన్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే రోడ్లు ఈ స్థాయిలో ధ్వంసమయ్యాయని సత్యప్రభ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడైతే అది ఇలా ఇలాగా జోక్యం చేస్తాం.
ఆ, అందుకే ఈ ఇలాంటి డిప్స్ ఉన్న దగ్గర జాగ్రత్త ఒక్కసారి తవ్వి చూసుకొని అవసరమైతే జిఎస్బి వేసుకోవాలి దాంట్లో.
లెవెల్ చేసేస్తాం సార్. మేము సార్ కాదు సార్, ఆ పైన అలా చేయం సార్. ఆ పైన ఉన్న కౌంటర్ తీసి డౌన్ చేసి లెవెల్ చేస్తాం.
ఆ.
చేయించాక అప్పుడు మీరు ఇచ్చిన క్వాంటిటీ లైన్ వేస్తామండి.
మేడం గారు నిలబడండి.
ఆ కాడ తీసుకొచ్చారు, మేము వచ్చేస్తున్నాం, మేము రమణపేటలో ఉన్నాం, వచ్చేస్తున్నాం.
మేడం
సరే.
అడగండి, ఏంటి అడుగుతున్నారు కదా.
మళ్ళీ అడగండి ఒకసారి, వీడియో తీస్తున్నారు. దా అదేనండి ఇప్పుడు మాట్లాడేది. చెప్పండి. వాళ్ళు అంటున్నారు.
గత ఐదేళ్లలో ఈ వైసీపీ ప్రభుత్వం ఎటువంటి రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి అన్నది ఎక్కడా కూడా చేపట్టలేకపోయింది. ఇక రహదారుల పరిస్థితి అయితే రాష్ట్రంలో ఎంత అధ్వానంగా ఉందో మనందరికీ తెలుసు. మా నియోజకవర్గ ప్రత్తిపాడు నియోజకవర్గంలో అయితే రహదారులు అన్నవి నియోజకవర్గం అంతా కూడా రహదారులు మరీ దారుణంగా తయారైనవి. గత ఐదేళ్లలో కూడా ఎక్కడా కూడా రోడ్లపైన ఇంత తట్టెడు మట్టి వేసిన పాపాన్ని పోలేదు వాళ్ళు. మరీ ముఖ్యంగా ఈ జడ్డంగన్నవరం ఏలేశ్వరం టు రమణయ్యపేట టు జడ్డంగన్నవరం రహదారి అయితే మేము గత ఎలక్షన్ ముందు కూడా ఇక్కడ పాదయాత్ర చేసి వీరందరి ఇబ్బందులు స్వయంగా తెలుసుకుని ఆ క్యాంపెయినింగ్ లో కూడా వారు ఎంత ప ఇబ్బందులు పడుతున్నారు ప్రజలందరూ ఈ రహదారి అంతా, ముఖ్యంగా ఏలేశ్వరం టౌన్ కి ఇక్కడ ఉన్న ఈ ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామాలు అయితేనేమి రమణయ్యపేట, జడ్డంగన్నవరం, లక్ష్మీపురం ఈ గ్రామాల నుంచి వచ్చి ప్రజలందరూ కూడా వారి నిత్యావసరాలు అయితేనే వారి జీవనోపాధి గురించి అయితేనే ఏలేశ్వరం టౌన్కి వెళ్ళడానికి ఎంత ఇబ్బందులు పడుతున్నారో మేమందరం కూడా స్వయంగా చూసి మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి స్వయంగా ఇక్కడ ఉన్న ఇబ్బందులన్నింటినీ వాటిని ఫోటోల ద్వారా తీసుకుని వెళ్ళి నేను వారికి వివరించడం జరిగింది. వారు చాలా స్పందించి ఖచ్చితంగా ఈ దీని వెనుక ఉన్న సమస్య ఏంటి, రహదారులు ఎందుకు ఇప్పటి వరకు వేయలేకపోయారు అన్న సమస్యని స్పందించి వెంటనే అనుకూలంగా నాకు స్పందించి నేను వెంటనే చేసి పెడతానమ్మని చెప్పి వారిని ఈఎన్సీ వారిని అధికారులతోటి మాట్లాడి కాంట్రాక్టులను పిలిచి దీనికి ఉన్న ఇబ్బందులు ఏంటి అని కూడా మాట్లాడడం జరిగింది. వారి కాంట్రాక్టులతో మాట్లాడి గత ప్రభుత్వంలో కాంట్రాక్టులను ఎంత ఇబ్బంది పెట్టారో, వాళ్ళకి రావాల్సిన బిల్లులు కొంచెం కూడా ఇవ్వకపోవడం వల్ల వారందరూ కూడా వీటిని ఇలాగ ఆపివేయడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా వారితో చర్చించి స్వయంగా ఈరోజు ఈఎన్సీ గారిని కూడా మనకి ఇక్కడికి పంపించి వీటినన్నింటినీ చూసి ఈ కాంట్రాక్టులతో ఉన్న సమస్యలన్నింటినీ తెలుసుకుని వాటిని త్వరలోనే వాటిని అన్ని చేస్తాం, ఈ రహదారిని మొదలు పెట్టండి అని చెప్పడం జరిగింది. ఈరోజు స్వయంగా మన దగ్గరికి ఈఎన్సీ గారు ఇక్కడికి పంపించడం వల్ల రమ్మని చెప్తే ఇక్కడికి పంపించి రహదారిని కూడా చూశారు. వారు కూడా ఈ రహదారి పరిస్థితి అంతా తెలుసుకుని ఇక్కడ మన ఎదురుగుండానే ఇప్పుడు త్వరలోనే ఈ రహదారిని, ఈ రోడ్డు పరిస్థితిని నేను వివరిస్తాను, త్వరలోనే దీన్ని మొదలు పెట్టిస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఖచ్చితంగా సంక్రాంతి పండుగ లోపునే ఇది మొదలు పెట్టించి ఇక్కడ ఉన్న ప్రజలందరి ఇబ్బందుల్ని తొందరగానే తీర్చాలి తీరుస్తామని చెప్పి సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, సందర్భంగా కూటమి ప్రభుత్వం తరఫున కూడా మన సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ త్వరలోనే ఈ రోడ్డు ఖచ్చితంగా ఈ రహదారి ఏర్పడటం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
మేడం లంపకం.
Please do like, share, subscribe.